ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ మాసంలో ధనురాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ధనురాశి వారికి ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుడు దశమం నుంచి ఏకాదశంలోకి మారబోతున్నాడు. కుజుడు ఒక రకంగా ఏకాదశంలోకి మారటం సంతానానికి చాలా వరకు బాగుంటుందండి. అనేక విషయాలలో రిలీఫ్ వస్తుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన ఉన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఆస్తి తగాదాలు ఏవైతే ఉన్నాయో, అన్నదమ్ముల మధ్యన, అక్కచెల్లెళ్ళ మధ్యన వచ్చిన వాదోపవాదాలు, మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో, తల్లిదండ్రుల అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా మీకు క్లియర్ అవటం అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే మీ సంతానం ఒక విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతులు, వైవాహిక జీవితం వీటిల్లో కూడా మీకు కొంచెం నెమ్మదిగా మార్పులు చేర్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇక వీటన్నిటితో పాటు ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నారో, ఎవరైతే లిటిగేషన్స్, కోర్టు కేసులు వీటికి సంబంధించి చేస్తూ ఉంటారో వారికి కూడా మార్పులు చేర్పులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఇవి కూడా మనం కొంత పాజిటివ్గానే తీసుకుంటున్నాం. సో బేసిక్గా ఉద్యోగస్తులకి శ్రమ అధికంగా ఉండబోతోంది. అయితే ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే శ్రమ అధికంగా ఉన్న మీరు చేస్తున్న పనిలో మీకు చాలా చక్కటి గుర్తింపు రాబోతోంది. అలాగే మీకు మంచి ప్రశంసలు రాబోతున్నాయి. వృత్తిరీత్యా మాత్రం అనేక వృత్తులలో ఉన్న వారికి, అలాగే దీంతో పాటు ఉద్యోగస్తులకి కూడా, వ్యాపారస్తులకి కూడా ఆర్థికంగా అనుకూలత, అలాగే ఇతర వృత్తులలో ఉన్న వారికి, తర్వాత ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్స్ రావటం, ప్రమోషన్స్ రావటం, అలాగే మంచి గుర్తింపు రావటం, అవార్డ్స్, రివార్డ్స్ ఇలాంటివి రావటం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. సో ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, అలాగే ఇతర వృత్తులలో ఉన్న వారికి, స్పోర్ట్స్ రంగాలలో ఉన్న వారికి ముఖ్యంగా, దీంతో పాటు టెలివిజన్, అలాగే మనం మాట్లాడుకునే మామూలుగా మీడియా రంగాలలో ఉన్న వారికి, ట్రాన్స్పోర్ట్, మార్కెటింగ్ ఈ రంగాలలో ఉన్న వారికి, బిజినెస్ చేస్తున్న వారికి, ముఖ్యంగా ఫైనాన్షియల్ రంగాలలో ఉన్న వారికి, బిజినెస్ అనలిస్టులకి, వీళ్ళందరికీ కూడా చాలా బాగుండబోతోంది. సో ఒక రకంగా చెప్పాలనంటే ఈ రాశి వారికి కుజుని మార్పుని కొంచెం పాజిటివ్గా తీసుకుంటున్నాము. సరే, కుజుడు ద్వాదశంలో ఉండటం పెద్దగా ఎఫెక్టివ్గా ఉండదు. అయితే కొంచెం ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉంటాడు. అలాగే ఇందాకే చెప్పినట్టు కోర్టు సమస్యలు ఉన్నా, లేకపోతే ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మీరు మార్పులు చేర్పులు చేస్తూ రావటం, లేకపోతే దానికి సంబంధించి ఏదైనా పనులు చేస్తే బాగుండు అనుకోవటం, ఇందాకే నేను చెప్పినట్టు కుటుంబ సభ్యులతో వచ్చిన వివాదాలు, గొడవలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం మీరు మర్చిపోయే ప్రయత్నం చేయటం, లేకపోతే ఆ మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకోవటం, ఇలాంటి వాటిపైన కూడా మీరు ఆసక్తి చూపిస్తారు. ముఖ్యంగా శత్రువులపైన విజయాన్ని సాధిస్తారని మాత్రం తప్పనిసరిగా చెప్పుకోవచ్చు. కొంచెం ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోండి. ఓవరాల్గా ఆర్థికంగా, ఉద్యోగ వ్యాపారపరంగా, అలాగే ప్రతి విషయంలోనూ కూడా ధనురాశి వారికి మాత్రం అద్భుతంగా ఉండబోతోంది. సరే, ధనురాశి వారు మాత్రం ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే కొంచెం కందులు దానం ఇవ్వటం, ఈ మాసంలో మాత్రం మీరు మంగళవారం రోజున ఎర్రటి వస్త్రము, కందులు దానం ఇవ్వటం, అలాగే దీంతో పాటు నవగ్రహాల చుట్టూరా కూడా ప్రదక్షిణ చేయటం, 9 ప్రదక్షిణలు చేయండి.
అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారిని కానీ, లేకపోతే కొంచెం కుజగ్రహానికి సంబంధించి జప హోమ తర్పణ దానాలు చేయించటం, ఇవి చేయటం వలన మీకు చాలా మంచి రిజల్ట్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.